హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన జీవితంలో మనం ఓవర్ థింక్ చాలా చేస్తాం కదా, అసలు ఎందుకు చేస్తాం అనేది చూద్దాం. ఓవర్ థింకింగ్ అంటే మన మనసు ఒక ఆలోచన మీద కాకుండా అనేక విధాలుగా తిరుగుతూ ఉంటుంది. ఇది చాలామందికి జరుగుతూనే ఉంటుంది. దీనివల్ల మానసిక ఒత్తిడి, ఫియర్, అన్స్టెబిలిటీ అనేటివి ఏర్పడతాయి. ఓవర్ థింకింగ్ చేయడానికి చాలా కారణాలు అయితే ఉంటాయి. ఒక విషయం గురించి పదే పదే ఆలోచించడం వల్ల మానసిక ఒత్తిడి అనేది పెరుగుతూ ఉంటుంది. రీజన్స్: తన భావాలను వ్యక్తపరచకపోవడం, తనలోనే తాను ఎక్కువ ఆలోచిస్తూ ఉండడం, ఇతరులతో షేర్ చేసుకోకపోవడం, ఆపర్చునిటీస్ మిస్ అవుతామనే బాధ, లైఫ్ ఏమైపోతుందో అనే ఆందోళన ఎక్కువ గురవుతూ ఉంటారు. వీరు ఎక్కువ గతం గురించే ఆలోచిస్తారు. గతంలో ఏం జరిగింది, ఏం తప్పులు జరిగాయి, ఎలాంటి మిస్టేక్ చేశాను, అలా అవి ఏ విధంగా ఇప్పుడు మనం రెక్టిఫై చేసుకోవాలి, దాని గురించే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. బాధ్యతను భారంగా ఫీల్ అవుతూ ఉంటారు. నా ఫ్యామిలీ ఏమైపోతుందో, నా జాబ్ ఏమైపోతుందో, నా ఫ్యూచర్ ఏమైపోతుందో అని దాని గురించే ఎక్కువ ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. ఇది ఎప్పటికీ చాలా మంచిదైతే కాదు. ఓవర్ థింకింగ్ వల్ల మన క్రియేటివిటీ పోతుంది, మన జీనియస్నెస్ పోతుంది. తన ఫ్యూచర్ కంటే ఎక్కువ గతం గురించే, పాస్ట్ గురించే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అది అస్సలు మంచిది కాదు. మరి ఏ విధంగా ఓవర్ థింకింగ్ ఆఫ్ చేయాలనేది మనం చూద్దాం. ఏవైతే మనకు పదే పదే ఆలోచనలు వస్తాయో వాటిని డైరీలో రాయడం వల్ల మనకు మనసు తేలికయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్సర్సైజ్, యోగా, వాకింగ్ ఇలా చేయడం వల్ల ఒత్తిడి కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఓవర్ థింకింగ్ కొంచెం తగ్గించవచ్చు. మీకు నిజమైన నమ్మకమైన ఒక ఫ్రెండ్ ఉంటే తనతో షేర్ చేసుకోవడం వల్ల ఇలాంటి విషయాలు కొంచెం మనం క్లియర్ చేసుకోవచ్చు. మనకు అన్ని విషయాలలో పర్ఫెక్ట్ జరగాలని లేదు, కొన్నింటిని వదిలేయడం చాలా మంచిది. దీనివల్ల ఓవర్ థింకింగ్ అనేది కూడా తగ్గుతుంది. ప్రతిదాన్ని మన చేతిలో ఉండదు కదా, అన్నీ మనకే కావాలి, అన్నీ మనకే ఫేవర్గా జరగాలంటే జరగవు కదా. సో నిజాన్ని ఒప్పుకోవాలి, ధైర్యంగా ముందుకెళ్ళాలి లైఫ్లో.